Ammamma gari kutumbaniki స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. చుక్క నీరు కూడా తాగకుండా ఉపవాసం చేసే ఏకాదశినే నిర్జల ఏకాదశి అంటారు. ఇది చాలా పవిత్రమైన ఏకాదశి అండి. అన్ని ఏకాదశుల కంట ఇది చాలా పవిత్రమైన ఏకాదశి. హరిహరులు ఇద్దరు ఒకటే కాబట్టి పరమేశ్వరుణ్ణి అలాగే విష్ణుమూర్తిని పూజిస్తే మంచిది ఈ ఏకాదశి రోజు. మనకేంటంటే సంవత్సరానికి 24 ఏకాదశులు కదండి, కాబట్టి నెలకి 2 ఏకాదశులు అనేవి వస్తాయి. శుక్లపక్షంలో ఒక ఏకాదశి, కృష్ణపక్షంలో ఇంకొక ఏకాదశి వస్తుంది. జ్యేష్ఠ మాసంలో వచ్చే శుక్లపక్షంలో వచ్చే ఏకాదశినే నిర్జల ఏకాదశి అంటారు. ఇది చాలా పవిత్రమైన ఏకాదశి అన్నమాట. ఈ ఏకాదశి చేస్తే 24 ఏకాదశులు చేసినంత పుణ్యం అనేది లభిస్తుందని పండితులు చెప్తున్నారు. ఈ నిర్జల ఏకాదశి యొక్క ప్రాముఖ్యత ఏంటంటే కనీసం పచ్చి మంచినీళ్ళు కూడా తాగకుండా ఉపవాసం అనేది చేస్తారండి. అందుకే దీన్ని నిర్జల ఏకాదశి అంటారు. ఈ ఏకాదశి రోజు పిండి దీపాలతో దీపారాధన చేస్తే చాలా మంచిదండి. అలాగే తులసీ దళాలు కూడా ఆ వెంకటేశ్వర స్వామికి సమర్పించడం అనేది చాలా మంచిది. చక్కగా తెల్లవారుజామునే లెగిసి సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం అనేది చేయాలి. ఏడాది పొడవునా వచ్చే 24 ఏకాదశుల్లో నిర్జల ఏకాదశి అనేది చాలా కఠినమైన ఏకాదశి అండి. ఈ పవిత్రమైన రోజున ఏంటంటే ఉపవాస దీక్ష ఆచరించేవారు చుక్క నీరు కూడా తీసుకోకూడదు. అయితే అనారోగ్యంతో ఉండే వ్యక్తులు ఉపవాసం వేళ నీళ్లు, పళ్ళు, ఏదన్నా లైట్గా పలహారం అనేవి తీసుకోవచ్చండి. నిర్జల ఏకాదశి రోజు ఏంటంటే విష్ణుమూర్తి ఫోటో లేదా మనకి ప్రతిమ ఏదన్నా ఉంటే పెట్టుకొని పువ్వులతో తులసి దళాలతో పూజ అనేది చేసుకోవాలండి. ఈ పూజా సమయంలో ఏంటంటే తులసి మొక్కకు కూడా దీపారాధన చేయాలి. ఈ ఏకాదశి రోజు ఏంటంటే అన్నం అనేది తినకూడదండి. ఏదన్నా లైట్గా ఉండలేని వాళ్ళు పలహారం అనేది చేయొచ్చు. గోధుమ రవ్వతో ఉప్మా లేదా ప్రసాదం ఇలాంటివి తినొచ్చు. లేదు స్వామివారికి పెట్టిన చలివిడి, వడపప్పు, పానకం ఇలాగ ప్రసాద రూపంలో ఏదన్నా తినవచ్చు. ఎందుకంటే మన ఆత్మారాముణ్ణి కష్టపెట్టి మనం ఉపవాసం అనేది చేయకూడదండి. మనకి శక్తి ఉన్నంత వరకే ఏదన్నా చేసుకోవాలి. ఉపవాసం అనేది కూడా అంతే. మనకి ఒంట్లో ఓ పర్వాలేదు మేము చేయగలము అనుకున్న వాళ్ళు ఆ భగవంతుణ్ణి స్మరించుకుంటూ ఉపవాస దీక్ష అనేది మొదలుపెట్టుకొని కొనసాగించాలి. అలాగే మరుసటి రోజు ద్వాదశి నాడు ఈ ఉపవాసం అనేది విరమించుకొని మనం వ్రతాన్ని ముగించాలి, ఏకాదశి వ్రతాన్ని. ఈ నిర్జల ఏకాదశి రోజు ఏంటంటే లక్ష్మీనారాయణని ఇద్దరిని పూజించాలండి. పిండి దీపాలు అనేవి వెలిగించుకొని గోవిందనామాలు అవి చదువుకొని విష్ణు సహస్రనామం చదువుకుంటూ పూజ అనేది చేసుకోవాలండి. ఈ ఏకాదశి రోజు ఏంటంటే ముఖ్యంగా వెంకటేశ్వర స్వామికి మనం పూజ చేసినప్పుడు పచ్చకర్పూరంతో మంగళహారతి అనేది ఇవ్వాలండి. ఖచ్చితంగా పచ్చకర్పూరంతో ఇస్తే చాలా మంచిది. మనం అష్టోత్తరాలు అవి చదువుకున్నప్పుడు పచ్చకర్పూరం బిళ్ళలతో కూడా అష్టోత్తరాలు చదువుకోవచ్చు. అవి ఏంటంటే ఏదన్నా వెంకటేశ్వర స్వామి గుళ్ళో కానీ ఎక్కడికన్నా తిరుపతి అది వెళ్ళినప్పుడు ఆ కర్పూరం అనేది మనం వెలిగించుకోవచ్చు. ఇలాగ నిర్జల ఏకాదశి ఏంటంటే భక్తి శ్రద్ధలతో ఉపవాస దీక్ష చేసేవారు ఉపవాసం చేసుకొని ఏకాదశి నియమాలను పాటించుకుంటూ ఈ ఏకాదశి అనేది వ్రతం చేసుకోవాలండి. ఇలా ఉపవాసం చేసినప్పుడు ఏంటంటే పగటిపూట నిద్రపోకూడదండి. ఈ ఉపవాస దీక్ష పూర్తయిన తర్వాత మరుసటి రోజు బ్రహ్మముహూర్తంలో లెగిసి పూజ అనేది చేసుకొని ముందుగా అన్నం తినాలండి. దీంతో ఏంటంటే ఏకాదశి పూజ అనేది ముగుస్తుంది. ఈ నిర్జల ఏకాదశి రోజు మీ ఆరోగ్యాన్ని బట్టి మీ వీలుని బట్టి ఉపవాస వ్రతాన్ని అనేది ప్రారంభించి పూజ అనేది చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చితే Ammamma gari kuttumbam ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఉంటానండి.